ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మూడు వందల ఇరవై నాలుగవ నామం అధిష్టానం. అధిష్టానం అంటే పీఠము, ఆసనము. ఈ విశ్వమే జీవులకి పీఠము లేకపోతే ఆసనం. ఈ విశ్వస్వరూపుడైన పరమాత్మే మా భగవంతుడే జీవులకి లోకాలకి ఆధారమై ఉన్నాడు. అందుకే ఆయన్ని అధిష్టానం అన్నారు. అధిష్టానమే కదా అందరినీ ఆదరించేది, మరి పోషించేది, పాలించేది, అందరినీ అధిష్టానమే పోషిస్తుంది. అటువంటి మరి భగవంతుడే ఆసనముగా పనిచేస్తున్నాడు అన్నారు. ఆ పరమాత్మ ఇక్కడ అందరికీ అధిష్టానముగా ఉన్నాడు. మరి జీవులందరికీ కూడా ఆసనముగా అంటే ఆధారముగా ఆయనే ఉన్నాడు అని అధిష్టానం అన్నారు అన్నారు. మరి సృష్టించబడిన ప్రతి వస్తువు ఎక్కడి నుంచి వచ్చింది? ఆయనలో నుంచే వచ్చింది. మళ్ళీ ఎక్కడ ఉంటుంది అంటే ఆయనలోనే ఉంటుంది, ఆయనలోనే జీవించి ఉంటుంది. అందుకని నారాయణుడు అందరినీ తానే పొంది ఉన్నాడు. అంతేకాకుండా జీవులు సంపాదించి పొందిన వస్తువులు సైతం భగవంతునిలోనే ఉన్నాయి అన్నీ కూడా. కనుక వీటిని నిజంగా పొందింది నారాయణుడే. ఈ విశ్వమే జీవులకి పీఠం, ఆసనం. ఈ విశ్వానికి విశ్వస్వరూపుడే భగవంతుడు. జీవులకి లోకాలకి ఎవరు ఆధారమై ఉన్నారు అంటే భగవంతుడే. అందరికీ మరి వివిధ స్థితుల్ని లోకాల్ని జీవుడు పొందటానికి ఎవరు? భగవంతుడే ఆసనముగా పనిచేస్తున్నాడు. ఆధారముగా ఆయనే ఉన్నాడు గనక ఆయన్ని అధిష్టానం అన్నారు. మరి సృష్టించబడిన ప్రతి వస్తువు ఆయన యందే సృష్టింపబడింది. మరి బయటికి వచ్చింది అనుకోవటానికి లేదు. మళ్ళీ ఇవన్నీ కూడా ఆయనలోనే ఉన్నాయి, ఆయనే పోషిస్తున్నాడు. అటువంటి స్వామిని అధిష్టానం అన్నారు.
నారాయణుడు ఈ జీవులందరినీ తానే పొంది ఉన్నాడు. మరి ఆయనలోనే ఉన్నప్పుడు ఆయనే పొంది ఉన్నట్లే కదా. మరి అబ్బా ఈ సంసారంలో ఉండి వీళ్ళందరూ సంపాదించుకున్నటువంటి వస్తువులన్నీ కూడా ఎక్కడున్నాయి? ఆయనలోనే ఉన్నాయి. అవి ఎవరిస్తున్నారు? ఆయనే ఇస్తున్నాడు. ఆయనలోనే అన్నీ ఉన్నాయి గనక వీటన్నిటినీ సృష్టించింది ఆయనే, పొందింది ఆయనే, ఉన్నది ఆయనలోనే అని చెప్పారు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళ ముగ్గురిది ఇప్పుడు చెప్పుకుందాం. అధిష్టానం సృష్టిలోని సకల భూతాలకు ఆధారమైన భగవంతుణ్ణి అధిష్టానం అన్నారని శంకరుల వారు భావించారు. సమస్త జీవులకి కూడా స్వామి ఉపాదాన కారణమై భాసిస్తున్నాడు. ఆయనే ఆధారంగా కారణంగా ఉన్నాడు. మరి క్షీరసాగర మదన కాలంలో ఆ మందర పర్వతానికి ఆధారమై ఆయన సహకరించటం వల్లే ఆ వాళ్ళ తలబెట్టిన దేవతలు తలబెట్టిన కార్యం పూర్తయింది. ఆయన అధిష్టానంగా అక్కడ ఆ మందర పర్వతం కింద దానికి ఆధారంగా ఆయన ఉన్నాడు గనక అది సఫలీకృతమైంది, చెయ్య చేయటానికి ప్రారంభించిన పని అని పరాశర భట్టుల వారు భావించారు. ఈ స్వామి యందు ప్రాణులన్నీ అధిష్ఠించి ఉంటాయని ఆయనకి అధిష్టానం అనే పేరు వచ్చిందని సత్యసంధ తీర్థుల వారు చెప్పారు. సృష్టిలో భూతాలన్నిటికీ ఆధారమైన వాడు గనక అధిష్టానం అన్నారని శంకరుల వారంటే, క్షీరసాగర మథన కాలంలో మందర పర్వతానికి ఆధారంగా ఉన్నాడు గనక అధిష్టానం అన్నారని పరాశరులు చెప్పారు. ప్రాణులన్నీ కూడా ఆయనలోనే అధిష్ఠించి ఉన్నాయని ఈయనకి అధిష్టానము అని పేరు వచ్చిందని సత్యసంధ తీర్థుల వారు చెప్పారు. ఓం అధిష్టాయ నమః అని జగత్తుకి మూలకారకుడైన స్వామికి నమస్కరిస్తున్నారు. అటువంటి అధిష్టానము అయిన అధిష్టానము పేరు పొందినటువంటి స్వామికి నమస్కారం చేసుకుంటూ, స్వామి మమ్మల్ని నీవే సృష్టించావు, నీలోనే ఉంచుకున్నావు, ఎప్పటికీ నీ దగ్గరే ఉండేటట్లుగా అనుగ్రహాన్ని ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం